నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand eighteen model Ford EcoSports only titanium, titanium plus కాదు సార్, ఓన్లీ టైటానియం. బండి చాలా బాగుంది. ఇది టైప్ త్రీ లేటెస్ట్ షేప్ ఇది. ఇదే లాస్ట్గా. దీని తర్వాత వచ్చిన ఈకోస్పోర్ట్ బండికి సన్ రూఫ్ వచ్చింది, దీనికి సన్ రూఫ్ ఉండదు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. బండికి ఎలాంటి ఆ, లోన్ రాదు. ఇక్కడ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. Ford eco sports titanium. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్పుర్రి. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. కేవలం సిక్స్టీ థౌజండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నేను కూడా ఇక్కడే ఉన్నా సార్ ఢిల్లీలో. ఒక రెండు మూడు బండ్ల వీడియోలు చేయడానికి పోతున్నా. ఇప్పుడే వచ్చింది. వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో ఈ వీడియో తీస్తున్నా. Seventy five thousand, sorry, seventy five thousand తిరిగింది. Ford eco sports titanium, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering. Bonnet నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. అవసరం లేదు, చాలు. చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. Ford eco sport titanium డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు, ఎంత నీట్గా ఉంది బండి. నేను ఈ రోజు అయితే బయలుదేరుతున్నా సార్. ఒకవేళ మీకు ఈ బండి కావాలంటే కూడా నేను లొకేషన్ ఇస్తా, పోయి బండి కూడా చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.